శ్రీ గురు చరణ కమలేభ్యో నమః. జీవి జన్మ జన్మాంతరాల నుండి తెలిసి కొన్ని తెలియక కొన్ని ఎన్నో పాపాలు చేస్తూ ఉంది. ఆ పాపకర్మల వలన అనేక జన్మలు తీసుకుంటున్నాం. ఆ జన్మలు అనుభవించి మన పాపం తగ్గి తగ్గిపోయిన తర్వాత ఈ మానవ జన్మ లభించింది. ఈ మానవ జన్మలో మనం జనన మరణ చక్రం నుండి బయటపడటమా, సత్కర్మలు భక్తి చేసి, లేదా ఇలాగే కర్మలు చేస్తూ శాస్త్ర విరుద్ధమైన కర్మలు చేస్తూ ఈ యొక్క జనన మరణములో పడి ఉండటమా అనేటటువంటిది ఈ మానవ జన్మలోనే సాధ్యముంది. కాబట్టి మనం మన జన్మ జన్మాంతరాల నుండి వచ్చినటువంటి పాపాలన్నింటిపైన కూడా అంకుశంలాగా పనిచేసేటటువంటి పాపాంకుశ ఏకాదశి ఉంది. ఈ ఏకాదశిగాని ఆచరించినట్లయితే మన జన్మ జన్మాంతరాల పాపాలన్నీ కూడా నశించిపోయి మనం భవబంధాల నుండి బయటపడి ఆ భగవద్ధామానికి వెళ్ళి శాశ్వతంగా ఆనందమయమై భగవత్ సన్నిధిలో ఉంటాం. ఈ యొక్క పాపాంకుశ ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడిని అడిగినప్పుడు భగవానుడు ధర్మరాజుకు ఈ విధంగా తెలిపారు పాపాంకుశ ఏకాదశి యొక్క మహత్యాన్ని. దాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునికి నమస్కరించి ఇలా అడుగుతున్నారు: ఓ మధుసూదన కృష్ణ, ఆశ్వీజమాస శుక్లపక్షములో వచ్చే ఏకాదశినేమంటారు? దాని గొప్పతనమేమిటో తెలుపవేడదనని ప్రార్థించారు ధర్మరాజు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, ధర్మరాజా, ఆశ్వీజ శుక్లపక్ష ఏకాదశిని పాపాంకుశ ఏకాదశి అంటారు. అది సర్వపాపహరము. దానిని గూర్చి వివరిస్తానని ఇలా చెప్పనారంభించారు. ఈ ఏకాదశి అధిదేవత పద్మనాభుడు. ఆ దేవదేవుని నాభి నుండి పద్మం ఉద్భవించింది. ఆ పద్మము నుండే సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ జన్మించారు. ఆనాడు గరుడ వాహనుడైన శ్రీ మహావిష్ణువుని అర్చించిన వారు ఇంద్రియాలను జయించి తపస్సులు చేసిన మహాత్ములకి లభించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఎన్ని ఘోర పాపాలు చేసిన వారైనా ఈ ఏకాదశి ఉపవాసంతో పాప విముక్తులై శ్రీహరి దయకు పాత్రుడై పుణ్యశాలి అవుతాడు. భగవన్నామం చేస్తూ ఈ భూలోకములో గల సర్వతీర్థాలు సర్వతీర్థాల్లో స్నానం ఆచరిస్తే వచ్చే పుణ్యం ఎంతో అంత పుణ్యం ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం వల్ల లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు రామ, కృష్ణ, విష్ణు, జనార్దన అని భగవన్నామం ఉచ్చరిస్తే యమలోక నివాసం తప్పించుకోవచ్చు. అంతేకాదు సుమా, ఒక వెయ్యి అశ్వమేధ యాగాలు కానీ నూరు రాజసూయ యాగాలు కానీ చేయటం వలన వచ్చే పుణ్యం ఈ ఏకాదశి ఉపవాస ఫలంతో పదహారో వంతుకైనా సమానం కాదు. ఓ యుధిష్ఠిరా, మూడు లోకాల్లో ఏకాదశికి మించిన పుణ్యాన్ని ఇయ్యగలది మరొకటి లేదు. ఏకాదశి ఉపవాసి యమదర్శనమే చేయడు సుమా. పాపాంకుశ ఏకాదశిని ఆచరించనంత వరకు మానవుడు పాపి అయి అనేక బాధలకి గురి అవుతాడు. ఎవరైతే ఆరోగ్యం, ఐశ్వర్యం, రూపవంతమైన స్త్రీ, ధాన్య సంపదను, మోక్షాన్ని కోరుకుంటాడో వారు ఏకాదశి ఉపవాసం వలన అన్నీ పొందుతారు. ఓ రాజా, ఈ ఏకాదశి ఉపవాసం ఆచరించిన వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఒక్కసారి ఈ ఏకాదశి ఉపవాసం వలన తల్లి వైపున పది తరాలు, తండ్రి వైపున పది తరాలు, భార్య వైపున పది తరాల వారు పాప విముక్తులై పూలమాలలు ధరించి సర్పాలకి శత్రువైన గరుడునిపై ఎక్కి వైకుంఠలోకం చేరతారు. ఈ ఏకాదశిని ఆచరించే భక్తునికి ఇది వరం. యాగాలు, హోమాలు, చెరువుల్ని త్రవ్వించటము, విశ్రాంతిశాలలు, ధర్మశాలలు, సత్రాలు నిర్మించటం వలన యముని శిక్షల బారి నుండి తప్పించుకోవచ్చు. కానీ పాపాంకుశ ఏకాదశి ఉపవాస మహిమ వలన జనన మరణ చక్రము నుండి బయటపడి శ్రీహరి భగవానుని కృపకు పాత్రులై శాశ్వతంగా వైకుంఠధామంలో ఉంటారు. ఇది ఏకాదశి వ్రత ఉపవాసానికి ఇంత శక్తి ఉంది అని. ఈ విధంగా పాపాంకుశ ఏకాదశి మహత్యాన్ని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకి వివరించారు. కాబట్టి మనమంతా కూడా ఈ ఏకాదశి వ్రత ఉపవాసాన్ని ఆచరించి ఆ భగవత్ కృపకి పాత్రులమై ఈ జనన మరణ భవబంధాల నుండి బయటపడి ఆనందధామమైనటువంటి ఆనంద సాగరుడు దగ్గర శాశ్వతంగా ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరాధే.